ఎవరైతే ఈ నీచుడు కింద ఫోటోలో కనిపిస్తా ఉన్నాడో వీడే ఢిల్లీలోని బాంబ్ బ్లాస్ట్లో 13 మంది చావు కారకుడైన నీచుడు, నికృష్టుడు. వీడెవడో కాదు, బయటి దేశం నుంచి వచ్చిన టెర్రరిస్ట్ కాదు, మన భారతదేశంలో ఉంటూ మన భారతదేశ ప్రభుత్వము ముస్లిం మైనారిటీలకు ఏదైతే సంక్షేమ పథకాలు కానీ ఇన్సెంటివ్స్ ఇస్తున్నాయో వాటన్నిటిని పందికొక్కులాగా మెక్కి వీడు మన హైదరాబాద్లో రాజేంద్ర నగర్ ఫోర్ట్ వ్యూ కాలనీలో ఉంటూ చైనాలో ఎంబీబీఎస్ కంప్లీట్ చేసుకొని డాక్టర్ యొక్క బుద్ధి పోనిచ్చుకోకుండా విషప్రయోగం ఏ విధంగా భారతదేశం మీద చేయాలని చెప్పేసి ప్రయోగాలు చేస్తూ ఈయన తరచుగా హైదరాబాద్ నుంచి ఢిల్లీ, ముంబై, కోల్కతా, కశ్మీర్ వెళ్తూ అక్కడున్న కొంతమంది డాక్టర్లను కలిసి ఈడు జైషే మహమ్మద్ టెర్రరిస్టులతోటి వీడు కుమ్మక్కై ఇంకొంతమందిని దీంట్లో ఇన్వాల్వ్ చేసుకొని భారతదేశంలో పెద్ద మొత్తంలో కుట్ర పన్ని భారతదేశ ప్రజలను పెద్ద మొత్తంలో చంపేయాలని చేసి ప్లాన్ చేసిన నికృష్టుడు వీడే. పెద్ద మొత్తంలో విషప్రయోగం చేయాలి, పెద్ద మొత్తంలో బాంబ్ బ్లాస్ట్ చేయాలని చెప్పేసి హర్యానాలోని ఫరీదాబాద్ యూనివర్సిటీలో ఒక నలుగురు ఐదుగురు డాక్టర్లు వైట్ కాలర్ మాడ్యులర్ లాగా తయారైపోయి 3000 కేజీల పేలుడు పదార్థాలని వాళ్ళ దగ్గర పెట్టుకున్నారు. వీళ్ళు టార్గెట్ పెట్టుకుంది ఇండిపెండెన్స్ డే రోజు భారతదేశం మొత్తంలో పెద్ద మొత్తంలో విషప్రయోగం కానీ బాంబ్ బ్లాస్టింగ్ కానీ చేయాలని చెప్పేసి ప్లాన్ చేసుకున్నారు. కానీ ఈ ప్లాన్ని, ఈ కుట్రకోణాన్ని భగ్నం చేసింది మన యొక్క తెలుగు వ్యక్తి, మన తెలుగోడని మనం గర్వంగా చెప్పుకోవాలి. ఆయనే కర్నూలు వాసి అయిన సందీప్ చక్రవర్తి గారు. ఈయన 2014 ఐపీఎస్ బ్యాచ్. ఆపరేషన్ సింధూర్ తర్వాత సందీప్ చక్రవర్తి గారు కశ్మీర్లోని యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్లో వర్క్ చేస్తూ ఉన్నారు. ఆపరేషన్ సింధూర్ తర్వాత భారతదేశంలో ఎక్కడ టెర్రరిస్ట్ ఆనవాళ్ళు కానీ ఎక్కడ బ్లాస్టింగ్లు కానీ జరగలేదు. కానీ సడన్గా అక్టోబర్ 9 నాడు కశ్మీర్లోని కొన్ని గోడల మీద జైషే మహమ్మద్కి మద్దతుగా పోస్టర్లు వెలిచినాయి. ఆ పోస్టర్లు ఎవరంటిచ్చిర్రు, దీని వెనకాల ఎవరున్నారని చెప్పేసి ఐపీఎస్ సందీప్ చక్రవర్తి గారు ఇన్వెస్టిగేషన్ చేసి ఒక ముగ్గురు వ్యక్తులను అరెస్ట్ చేసి ఇంట్రాగేషన్ చేసినప్పుడు వాళ్ళు వెల్లడించిందే ఈ యొక్క డాక్టర్ల యొక్క వైట్ కాలర్ మాడ్యులర్ ఎవరైతే ఉన్నారో యూనివర్సిటీలో కొంతమంది డాక్టర్లు భారతదేశంలో పెద్ద మొత్తంలో కుట్ర పన్నీరు, ఎక్కడెక్కడ బ్లాస్టులు చేయాలి, ఎక్కడెక్కడ విషప్రయోగాలు చేయాలి. దాదాపు ఈ యొక్క నలుగురు ఐదుగురు డాక్టర్ల దగ్గర 3000 కేజీల పేలుడు పదార్థం ఉంది అని చెప్పేసి ఈ యొక్క భారతదేశంలో పెద్ద మొత్తం బ్లాస్టింగ్ జరగకుండా, పెద్ద మొత్తంలో ప్రజలు చనిపోకుండా కాపాడింది మన కర్నూలు వాసి అయిన ఐపీఎస్ సందీప్ చక్రవర్తి గారు. ఈయనకు భారతదేశం మొత్తం తరపున ఈయనకు పెద్ద సెల్యూట్, జై హింద్. ఎందుకంటే ఈయన ఇప్పటిదాకా ప్రెసిడెంట్ దగ్గర 6 సార్లు మెడల్ తీసుకున్నారంటే సందీప్ చక్రవర్తి గారి ప్రతిభ ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి మనం ఆలోచన చేయాలి. ఆయన తెలుగు వ్యక్తి కావడము మన అందరి అదృష్టం.